హలో అండి, ఈ పాయసం సగ్గుబియ్యము సొరకాయని రెండింటిని యూజ్ చేసి పాయసాన్ని అనేది హెల్తీగా తయారు చేశాను. అస్సలు sugar బెల్లం అనేది యూజ్ చేయకుండా ఈ పాయసాన్ని అనేది ప్రిపేర్ చేశాను. ఈ పాయసాన్ని ఎవరైనా హ్యాపీగా తినేవచ్చు, అంత బాగుంటుంది పాయసము. ముందుగా 1 అవర్ నానబెట్టుకున్న బాదంని పొట్టు తీసి ఇలా బౌల్లో వేసుకున్నాను. తర్వాత జీడిపప్పును కూడా తీసుకున్నాను. తీసుకొని మీరు ఎంతైతే స్వీట్ తింటారో ఆ స్వీట్కి తగ్గట్టు ఖర్జూరము, వేడిగా ఉన్న పాలు వేసి 1 అవర్ అనేది నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ నానబెట్టుకున్నాక సొరకాయని అనేది తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని తురుముకోవాలి. ఇలా బాగా తురుముకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే దీంట్లో సిట్రస్ లాంటిది ఉంటుంది కదా, పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి కడుక్కుంటే బాగా శుభ్రంగా నీట్గా కడుక్కుంటే అది సిట్రస్ అనేది పోతుంది. నాకు ఇలా కడిగిన తర్వాత స్ట్రైనర్తో కడుక్కున్నాక స్టవ్ ఆన్ చేసి దాంట్లోని సొరకాయని వాటర్ని వేసి ముందు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత 1 అవర్ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వీటిని అన్నిటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత సగ్గుబియ్యాన్ని కూడా ఈ సొరకాయ దాంట్లో వేయాలి. వేసి సగ్గుబియ్యం సొరకాయ బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా బాగా బాయిల్ చేసిన తర్వాత ఉడికిపోతుంది. పాయసం అనేది ఉడికింది అనే మూమెంట్లోని మనం పాలు అనేది యాడ్ చేయాలి. ఇలా పాలు యాడ్ చేసి పాలు సగ్గుబియ్యం అన్నీ కలిసేలాగా ఇది కూడా 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లోని యాలకులు, పేస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్సర్ని వీటిని అన్నిటినీ యాడ్ చేసి మీ దగ్గర ఏవైతే ఫ్రూట్స్ అయి ఉంటాయో ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ సగ్గుబియ్యం పాయసాన్ని తినడం వల్ల ఎంతో టేస్టీ అండ్ హెల్దీ, వంటికి కూడా చలవ చేస్తుంది. ఇలా sugar లేకుండా బెల్లం లేకుండా యూస్ చేసాం కాబట్టి ఇది ఎవరైనా హ్యాపీగా తినేవచ్చు. డైట్లో ఉన్న వాళ్ళైతే ఎంచక్కా హ్యాపీగా తినచ్చు. Thank you so much everyone. Please try it.